Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము భీమా జ్యువెలర్స్లో ఉన్న గోల్డ్ స్కీమ్స్ గురించి అయితే చూద్దామండి. అయితే ఇందులో వచ్చేసి భీమా జ్యువెలర్స్లో వచ్చేసి మనకి నాలుగు రకాల ఈ స్కీమ్స్ అయితే ఉన్నాయి. అది ఏ స్కీమ్ ఎలాగా అన్నది అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ వచ్చేసి ఈ స్కీమ్ కుబేరా స్కీమ్ అనమాట. కుబేరా స్కీమ్ అంటే ఏంటంటే కనుక ఇందులోని స్కీమ్ వచ్చేసి పదకొండు నెలలు కట్టాల్సి ఉంటుంది. అలాగా పదకొండు నెలలు కట్టిన తర్వాత ఇంకొక నెల పన్నెండో నెల కూడా పూర్తి అయిన తర్వాత మనము ఈ స్కీమ్లో ఎంత కట్టామో దానికి గాను మనకి ప్రతి నెల బంగారం యాడ్ అవుతూ ఉంటుంది. దాన్ని మనము కాయిన్ రూపంలో అయినా కొనుక్కోవచ్చు, లేదంటే ఆర్నమెంట్ రూపంలో అయినా సరే కొనుక్కోవచ్చు. ఫర్ సపోజ్ మనం ఏంటంటే కనుక దీంట్లో ఏ గోల్డ్ ఏదైతే ఉందో అది ఎంత రేటు ఉందో దాని ప్రకారం మనము పే చేసిన అమౌంట్కి గాను ఎంత రేటు ఉందో దాని ప్రకారం మనకి గోల్డ్ అన్నది మనకి యాడ్ అవుతూ ఉంటుందన్నమాట. ఫర్ సపోజు ఒక రెండు వేల రూపాయలు కట్టామనుకోండి మొదటి నెల, అప్పుడు మనకి రేటు ఒక నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఉంటే కనుక మనకి ఒక అర గ్రామ్ వరకు యాడ్ అవుతుంది. తర్వాత రెండో నెల కూడా రెండు వేలు కట్టాము, అప్పుడు నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఉందనుకోండి, అప్పుడు కూడా నాలుగు వందల ముప్పై గ్రాములు. అట్లాగా ప్రతి నెల మనం కట్టిన అమౌంట్కి గాను మనకి బంగారం యాడ్ అవుతూ వస్తుందన్నమాట, యాడ్ అవుతూ వస్తుంది. తర్వాత ఈ పదకొండు నెలలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తయిన తర్వాత, మనం కట్టడం పూర్తయిన తర్వాత ఇంకొక నెల పన్నెండో నెల కూడా పూర్తయిన తర్వాత మనము ఏ ఆర్నమెంట్ కానీ లేదంటే గోల్డ్ కాయిన్ కానీ తీసుకోవచ్చు. దీంట్లో మనకి బెనిఫిట్ ఏంటంటే కనుక ఫిఫ్టీ పర్సెంట్ విఏ ఏదైతే ఉందో దాంట్లోని ఫిఫ్టీ పర్సెంట్ అనేది మనం చెల్లించే అవసరం లేదు. అంటే for suppose V A twenty percent ఉందనుకోండి, అప్పుడు దాంట్లోని టెన్ పర్సెంట్ వరకు మనకి చెల్లించాల్సిన అవసరం లేదు. మిగతా టెన్ పర్సెంట్ ఏదైతే ఉందో అది మనం చెల్లించాలి. అలా కాకుండా మనము ఇలాగ కట్టినప్పుడు మనకి ఎంతైతే బంగారం యాడ్ అయిందో దానికి మాత్రమే మనము విఏ ఫిఫ్టీ పర్సెంట్ చెల్లించే అవసరంలా. అలా కాకుండా మనము ఇంకా కొద్దిగా ఆ వెయిట్ కన్నా ఇంకా ఎక్కువ వెయిట్ తీసుకున్నాం అనుకోండి, దానికి విఏ అన్నది హండ్రెడ్ పర్సెంట్ మనం చెల్లించాల్సి ఉంటుంది. ఇంకో ప్లాన్ వచ్చేసి మనకి సమృద్ధి ప్లాన్ అనమాట. ఇందులో వచ్చేసి మనకి ఏంటంటే కనుక కనీసం వెయ్యి రూపాయల కాంచి కట్టాల్సి ఉంటుంది. ఈ ప్లాన్ కూడా వచ్చేసి మనకి పదకొండు నెలలు టైం పీరియడ్ అనమాట. అలాగే పదకొండు నెలలు పూర్తయిన తర్వాత పన్నెండు నెలలు కూడా పూర్తయిన తర్వాత మనము ఏదైతే అమౌంట్ కట్టామో దానికి గాను మనము ఆర్నమెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఏంటంటే కనుక మనకి ప్రతి నెల మనం ఎంత అమౌంట్ కడుతున్నామో ఆ అమౌంట్ మాత్రమే మనకి యాడ్ అవుతుంది, అంతేగాని ఇంకా బంగారం అనేది యాడ్ అవ్వదు, అమౌంట్ యాడ్ అవుతుంది అనమాట మనకి. దీంట్లో వచ్చేసి మనకి ఏదైతే విఏ ఉందో ఆ విఏ మీద ట్వంటీ పర్సెంట్ విఏ అన్నది మనకి చెల్లించే అవసరం లేదు. అంటే మనం కట్టిన అమౌంట్ ఫర్ సపోజ్ ఐదు వేల రూపాయలు కట్టామనుకోండి, పదకొండు నెలలు యాభై ఐదు వేల రూపాయలు అవుతుంది. ఆ యాభై ఐదు వేల రూపాయలకి మనకి ఎన్ని గ్రాముల బంగారం అయితే వస్తుందో అన్ని గ్రాముల బంగారానికి మనము విఏ ఏదైతే ఉందో ఆ V A twenty percent twenty percent వరకు మనకి విఏ అన్నది ఉండదు, చెల్లించక్కర్లేదనమాట. అంటే ట్వంటీ పర్సెంట్ ఉంటే విఏ అన్నది మనం తీసుకున్న ఆర్నమెంట్ మీద ఆ ట్వంటీ పర్సెంట్ అనేది చెల్లించక్కర్లేదు, అది యాభై ఐదు వేల రూపాయలకి మాత్రమే. అట్లాగే ఇంకో ప్లాన్ కనుక మనం చూసినట్టయితే కనుక ఇంకో ప్లాన్ వచ్చేసి మనకి రత్న ప్లాన్ అనమాట. ఈ రత్న ప్లాన్లో కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఇది కూడా పదకొండు నెలల ప్లాను. అలాగే ఇందులో ఏంటంటే కనీసం మనము ఐదు వేల రూపాయలు అనేది పే చేయాల్సి ఉంటుంది. కనీసం ఐదు వేల రూపాయలు పే చేసిన తర్వాత మనకి ఏదైతే పదకొండు నెలలు పూర్తయిన తర్వాత పన్నెండు నెలలు కూడా మనం పదకొండు నెలలు కట్టాలి. కట్టిన తర్వాత పన్నెండు నెలలు కూడా పూర్తయిన తర్వాత మనకి ఏదైతే ఇది ఉందో టూ మంత్స్ బోనస్ అనేది మనకి పే చేస్తారు. ఎట్లా అంటే మనం ఫర్ సపోజు ఐదు వేల రూపాయలు కడుతున్నాం అనుకోండి నెలకి, ఐదు వేల రూపాయలు అలాగా పదకొండు నెలలు కట్టేస్తాం. తర్వాత పన్నెండు నెలలు కూడా పూర్తయిన తర్వాత మనకి ఒక పదివేల రూపాయలు మనకి బోనస్గా యాడ్ చేస్తారు. అంటే రెండు నెలల బోనస్ అనేది మనకి యాడ్ చేస్తారనమాట. ఇంకా రెండు నెలల బోనస్ మాత్రమే ఇందులో మనకి ప్రయోజనంగా పొందుతాం. అంతేగాని ఇంకా మనకి ఏదైతే విఏ ఏదైతే ఉందో దాని మీద ఎలాంటి ప్రయోజనాలు మనకి ఉండవు. అట్లాగే ఇందులో కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఈ ప్లాన్ మనం కట్టిన తర్వాత ఈ ఏదైతే డైమండ్ ఆర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డైమండ్ ఆర్నమెంట్స్ కూడా ఈ ప్లాన్లో మనం ఈ ప్లాన్ కట్టి ఆ డైమండ్ ఆర్నమెంట్స్ కూడా మనము తీసుకోవచ్చు అన్నమాట. తర్వాత ఇంకో ప్లాన్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఇంకో ప్లాన్ వచ్చేసి మనకి స్వర్ణధార ప్లాన్ అనమాట. ఈ స్వర్ణధార ప్లాన్ ఏంటంటే కనుక మనము మన దగ్గర ఏదైతే పాత బంగారం ఏదైతే ఉందో ఆ బంగారాన్ని వాళ్ళ దగ్గర డిపాజిట్ చేసుకోవాలి. అలాగా మనం డిపాజిట్ చేసుకున్న బంగారానికి తర్వాత పదకొండు నెలల తర్వాత, అంటే ఈ ప్లాన్ కూడా పదకొండు నెలలు మనము ఉంచవలసి ఉంటుంది. మనం డిపాజిట్ చేసిన తర్వాత పదకొండు నెలలు పూర్తయిన తర్వాత అప్పుడు మనకి ఏంటంటే కనుక మనకి హండ్రెడ్ పర్సెంట్ విఏ ఏదైతే ఉందో ఆ విఏ అనేది మనం పే చేయక్కర్లేదు. మనం ఫర్ సపోజు ఒక రెండు నెలలు మాత్రమే ఉంచి మూడో నెల మూడు నెలలు రెండు నెలలు కాదండి మూడు నెలలు మూడు నెలలు మాత్రమే ఉంచి ఆ తర్వాత మనం గోల్డ్ తీసేసుకుందాం అనుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి విఏ ఏదైతే ఉందో అది థర్టీ పర్సెంటే తగ్గిస్తారు. అంటే ఒక ట్వంటీ పర్సెంట్ అనుకోండి, అందులో twenty into thirty by hundred, అది ట్వంటీ పర్సెంట్ విఏ ఉన్న ఆర్నమెంట్కి థర్టీ పర్సెంట్ అన్నది తగ్గుతుంది అన్నమాట. అదే కనుక మనం కనుక ఒక ఫోర్ మంత్స్ ఉంచామనుకోండి, ఫార్టీ పర్సెంట్ విఏ ఉండదు. అదే ఫైవ్ మంత్స్ ఉంచి తీసేసుకున్నాం అనుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ విఏ ఉండదు. అట్లాగా మనము పదకొండు నెలలు ఉంచామనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ విఏ ఉండదు. అది twenty four per twenty four percent V A ఉన్నా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ విఏ ఉన్నా, ఎంత ఉన్నా సరే మనము పే చేయక్కర్లేదన్నమాట. అట్లాగా వీళ్ళ దగ్గర అయితే నాలుగు ప్లాన్లు అయితే ఉన్నాయండి, బాగున్నాయి. అయితే వీళ్ళ దగ్గర కలెక్షన్ కూడా చూశాను, కలెక్షన్ కూడా అయితే బాగుంది. అట్లాగే దీన్ని మనము ఈ ప్లాన్ని కావాలనుకుంటే కనుక ఆన్లైన్లో కూడా మనం పే చేసుకోవచ్చు. ఆన్లైన్లో కనుక మనం పే చేసుకున్నప్పుడు మనకి ఎలాంటి రిసిప్ట్ రాదు కదా. అప్పుడు కూడా మనకి వీళ్ళు ఏంటంటే కనుక వాళ్ళ వెబ్సైట్ ఏదైతే ఉందో దానిలో మనం లాగిన్ అయ్యి కావాలనుకుంటే మనకి మనం పే చేసినప్పుడు ఏదైతే రసీదు ఇస్తారో దాన్ని మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అయితే మనం కనుక ఈ స్కీమ్లోని ఏదైనా అమౌంట్ అన్నది కట్టి మనము ఆర్నమెంట్ కొనుక్కుంటాం కదా, ఆ టైంలోని మనము రెండు లక్షల కన్నా ఎక్కువగా కట్టున్నామంటే కనుక రెండు లక్షలు కానీ రెండు లక్షల కన్నా ఎక్కువగా మనం కట్టుంటే కంపల్సరీ మనము పాన్ కార్డ్ ఏదైతే ఉందో అది ఇచ్చి ఆర్నమెంట్ అనేది తీసుకోవాలి. అంటే పాన్ కార్డ్ డీటెయిల్స్ అనేవి ఇచ్చి ఆర్నమెంట్ అనేది తీసుకోవాలన్నమాట. మనము ఈ స్కీమ్ కడతాం కదా, పదకొండు నెలలు కడతాము, పన్నెండో నెలలు కదా, మనం పన్నెండో నెలలు పూర్తయిన తర్వాత కదా తీసుకోవాలి. అలాంటి టైంలోని మనం కనుక ఏదైతే ఆర్నమెంట్ తీసుకోమో ఆ టైంలో ఏంటంటే కనుక మనకి ఏదైనా అంత మనం ఎంత అమౌంట్ కట్టామో, ఏదైతే స్కీమ్ కట్టామో, కుబేరా అయితే కుబేరా, దానికి తగ్గట్టు మనం బంగారు నాణ్యాన్ని అయినా ఇచ్చేస్తారు. అంతేగాని ఈ స్కీమ్ని మనం కంటిన్యూ చేయడానికి మళ్ళీ కంటిన్యూ నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ చేయడానికైతే కుదరదనమాట. మళ్ళీ ఒకవేళ అమౌంట్ కావాలి అనుకుంటే ఈ స్కీమ్ కట్టిన తర్వాత ఆ అమౌంట్ అన్నది ఇవ్వరు. తర్వాత వచ్చేసి మనము స్కీమ్ కడతాం కదా, కట్టినప్పుడు మనకి అడ్వాన్స్ అంటే మనకి బోనస్ యాడ్ అయ్యే స్కీమ్ ఉంది కదా, అది రత్న స్కీమ్. అందులో వచ్చేసి మనకి బోనస్ అనేది యాడ్ అవుతుంది, ఒక రెండు నెలలు బోనస్ అనేది. అలా రెండు నెలలు బోనస్ యాడ్ అయినప్పుడు మనము మన ఎవరైతే మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేదంటే ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకి వాళ్ళు ఆర్నమెంట్ కొనుక్కునే టైంలోని ఈ బోనస్ ఏదైతే ఉందో వాళ్ళు రిడీమ్ చేసుకోవచ్చా అంటే కనుక మనము ఎప్పుడైతే మనము ఎవరైతే స్కీమ్ హోల్డర్ ఉన్నారో ఆ హోల్డరు ఆయన చేతి రాతతోని మా మా ఫ్రెండ్స్ కానీ లేదా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇవ్వాలనుకుంటే అలా కూడా ఇవ్వచ్చంట. ఆ ఫెసిలిటీ అయితే ఇందులో ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము జిఎస్టీ కానీ ఏదైనా సరే ఈ స్కీమ్ కట్టిన జిఎస్టీ అనేది మనం పూర్తిగా చెల్లించాల్సి ఉంటుందన్నమాట.
అట్లాగే దీనిలోని మనము కుబేరా స్కీమ్ కానీ సమృద్ధి స్కీమ్ కానీ మనం కట్టినట్టయితే కనుక ఏ ప్లాన్లు మనకేంటంటే బంగారు నాణాలు ఏవైతే ఉన్నాయో అవి కొనుక్కునే అవకాశం కూడా ఉందన్నమాట. మనం కనుక ఏది ఏ ప్లాన్ అయినా సరే కట్టడం స్టార్ట్ చేసిన తర్వాత మనము సేమ్ అమౌంట్స్ అనేవి కట్టాలి ఆ పదకొండు నెలలు కూడా. తర్వాత ఒకవేళ మనం కనుక కట్టడం ఆపేసామనుకోండి, ఒక నెల కూడా ఒక నెల కట్టడం ఆపేసామనుకోండి, ఇంకా అదేం చేస్తారంటే రెండో నెల మూడో నెల చూసి ఇంకా ఆ ప్లాన్ ఏదైతే ఉందో అది క్యాన్సిల్ చేసేస్తారనమాట. ఇంకా ఆ ప్లాన్ని మనం కంటిన్యూ చేయడానికి కుదరదు, ఈ ప్లాన్ని అక్కడితో క్యాన్సిల్ చేసేస్తారనమాట. ఈ స్కీమ్ ఏదైతే ఉందో ఈ స్కీమ్లో మనము ఏ ప్లాన్లు తీసుకున్నా సరే మన పిల్లలు అంటే మైనర్స్, బిలో ఎయిటీన్ ఇయర్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు మీద మనము ప్లాన్ తీసుకోవచ్చా అంటే కనుక మనం ప్లాన్ అయితే తీసుకోవచ్చు అంటండి. కానీ రిడీమ్ చేసుకునే టైంలోనే పేరెంట్స్ కానీ గార్డియన్స్ కానీ తప్పనిసరిగా ఉండాలంట. అంటే విత్ పేరెంట్స్ అండ్ గార్డియన్స్తోని మనము ఈ స్కీమ్ అన్నది పిల్లల పేరు మీద కట్టుకునే అవకాశం అయితే ఉంది. అట్లాగే మనము ఈ ప్లాన్లోని మనకి ఏంటంటే కొన్ని కొన్నిసార్లు గోల్డ్ షాప్స్లోని ఆఫర్స్ అనేవి ప్రకటిస్తారు. అలాగా ఆఫర్స్ అనేవి వచ్చినప్పుడు ఈ ప్లాన్లో వచ్చిన బెనిఫిట్స్తో పాటు ఆ ఆఫర్స్ కూడా మనకి యాడ్ అవుతాయా అంటే కనుక అది అవ్వదండి. అంటే రెండు ప్రయోజనాలు పొందలేము, ఒక ప్రయోజనమే. అంటే మనం కట్టిన ప్లాన్ వల్ల మనకి వచ్చే ప్రయోజనం ఏదైతే ఉందో దాన్ని మాత్రమే పొందగలుగుతాము. అంతేగాని ఆ టైంలో ఉన్న ఆఫర్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి వర్తించవు. మనము ఈ ఈ స్కీమ్లోని ఏ ప్లాన్ కూడా ఏ ప్లాన్ తీసుకున్నా కూడా మనము వేరే వ్యక్తి ఎవరైతే ఉన్నారో మనం కడుతున్నాం అనుకోండి, మన నుంచి మన ఫ్రెండ్ కానీ లేకపోతే ఇంకెవరికైనా కానీ ట్రాన్స్ఫర్ చేయొచ్చా అంటే కనుక అలాగంటే అలాంటి అవకాశం అయితే లేదంటండి. అలా మనము ఏదైతే స్కీమ్ హోల్డర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కట్టినప్పుడు వాళ్ళ పేరు మీద ఇంకా ఆర్నమెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ స్కీమ్ని ఇంకొకరికి ట్రాన్స్ఫర్ చేయడం అయితే కుదరదనమాట. తర్వాత ఇందులోని మనము ఏ ప్లాన్ తీసుకున్నా కూడా మనం ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ ఏదైతే ఉందో అది మాత్రం కొనుక్కోవడానికి సరిపోతుంది. అంతేగాని సిల్వర్ ఆర్నమెంట్స్ కానీ లేదంటే కనుక ప్లాటినం ఆర్నమెంట్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవి కొనుక్కోవడానికి సరిపోదన్నమాట. ఈ ప్లాన్లు ఏవైతే తీసుకుంటామో ఆ ప్లాన్లోనే మనము ఈ ఈ ఆర్నమెంట్స్ అనేవి కొనుక్కోవడానికి సరిపోదు. గోల్డ్వే మాత్రమే కొనుక్కోవాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే ప్లాటినం అన్నది మనం తీసుకున్నాం, మనం తీసుకోవడానికి బంగారం కన్నా రేట్ కొద్దిగా తక్కువే ఉంది, కానీ మేకింగ్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో ఆ మేకింగ్ ఛార్జెస్ అన్నవి చాలా ఎక్కువ ఉంటాయి. అందుకనే అలాంటి వాటికి వేటికి కూడా సరిపోదన్నమాట. ఇదండి భీమా జ్యువెలర్స్ ఏదైతే ఉందో ఆ భీమా జ్యువెలర్స్తో ఉన్న నాలుగు గోల్డ్ స్కీమ్లు నాలుగు ప్లాన్లు కూడా ఇవ్వండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.